జీప్ తీసుకురా, లేకుంటే
వాడు
చెప్పు చెప్పు.
వాళ్ళు
ఇప్పుడు వేళ మేము వేరే పనిలో ఉన్నాం, వాళ్ళు వచ్చింటే చేయమని చెప్తారు.
లోపలికి వచ్చాము, వాళ్ళు వచ్చి సడన్ గా పైన పడిపోయారు. అందరూ ఎట్ట పడితే అట్ట వెళ్ళిపోయారు భయపడి. వాళ్ళు ఏదో తీసుకున్న ఆయుధాలు మాకాడ ఏం లేవు, గమ్ము నిలబడి ఉన్నాం. ఎవరైనా వచ్చి ఏం చేస్తారు సార్, వచ్చి మామూలుగా ఏమైంది ఏమని చెప్పి అడుగుతారు, ఎందుకు వేస్తున్నావు ఏమని చెప్పి అడుగుతారు. వాళ్ళని ఏం అడగల, తీసుకుని సడన్ గా పైకి వచ్చేసారు.
ఇక్కడ నెత్తురు ఎందుకు వచ్చింది?
ఇక్కడ అసలు తెలియదు మాకు, వెళ్ళిపోయాము ఎట్ట పడితే అట్ట పరిగెత్తుకుంటా.
ఇదేమైనా కత్తి తెచ్చి ఉంటాడు, కత్తి తెచ్చి నిలబడి ఉంటుంది. తాళాలు పెట్టి చూడాడు, ఆ తాళం దాకాకండి మీరు, ఆ తాళం ఆడ పెట్టి ఉంటాడు, తాళం తెచ్చి
లోపలే ఉన్నారు సార్ వాళ్ళు. అదో అఖిల్ కూడా ఉన్నాడు సార్. అఖిల్ ఇదో అఖిల్, నేను పక్కన పక్కన ఇక్కడే ఉన్నాం అందరూ. సడన్ గా వాళ్ళు వచ్చేసరికి ఏంద్ర నేను వీళ్ళు ఆయుధాలు తీసుకుని వచ్చేసరికి వచ్చేసాం బయటికి.
అతను పరిగెత్తుకుంటే ఏమైనా వచ్చినా మళ్ళీ లాక్కుని పోయి ఏమైనా పొడిచినట్లున్నాడు.
మళ్ళీ లాక్కపోయి పోలీసు వాళ్ళు వచ్చి ఇక్కడ ఎందుకు వచ్చింది బ్లడ్ అఖిల్?
అఖిల్
అప్పుడు మేము లేము ఇక్కడ.
బాయ్, నువ్వు ఇక్కడ ఎందుకు వచ్చింది రక్తం?
అట్లా తాళం మీరు వేసుకొని పోతే తాళం వేసుకోండి అన్నారు అంతవరకు. అసలు మీరు వచ్చిండ్రు కదా, మీరు వచ్చారు కదా, అసలు ఏం జరిగింది చెప్పు.
నీ పేరేం పేరు? నీ పేరు బాబా? అసలు పేరు అబ్దుల్ రెహమాను. మీ తమ్ముడు
ఫంక్షన్ జరుగుతుంది, ఇది వేస్తున్నారు అనుకున్నాను.
నేను కూడా అదే, నేను కూడా చూసా, నేను నీళ్లు పడతాయిందో చూసా.
ఫంక్షన్ ఏదో ఉంది రేపు.
ఈడ గడ్డమోడు ఆడ సెల్ ఫోన్ ఒకటి గడ్డమోడు.
చెప్తా తర్వాత పోలీస్ స్టేషన్కి వెళ్ళి మీరు ఆడికి వెళ్ళండి అని చెప్పి చెప్తే మేము అందరం ఇక్కడికి వచ్చాము.
పోలీసు ఎవరు వచ్చారు?
ఎవరు రాలే, నా దగ్గర నేను సార్కి చెప్తే మాకు సంబంధం లేదు.
ఏదో तुम्हें बात करेगा ना.